అగస్త్య సోదరుని యొక్క ఆశ్రమానికి వెళ్ళారు. ఆయన దగ్గర కొంతసేపు ఉన్నారు. అనంతరం అగస్త్యుని ఆశ్రమానికి ఇప్పుడు బయలుదేరాడు ఆయన. బయలుదేరుతూ లక్ష్మణుడికి చెప్పాట ఆయన, ఇక్కడ ఒకప్పుడు వాతాపి ఎల్వలుడు అని ఇద్దరు సోదరులు రాక్షసులు ఉండేవారు. అందులో వాతాపి అన్నవాడు ఏం చేసేవాట, ఒక మేకపోతుగా మారిపోయేవాట. ఇల్వలుడు ఈ మేకపోతుని తన దగ్గరికి తీసుకుని అటుగా వెళ్ళేటటువంటి ఋషుల్ని, ఏమండోయ్ మునులారా, ఈ పూట మీకు ఆతిథ్యం ఇస్తున్నాను, భోజనం తినాలనేవాట. పూర్వం మునులకి ఎవరైనా ఆతిథ్యం ఇస్తే కాదు అని అనడానికి వీలు లేని నియమం ఉండేదట. ఎవరైనా ఏదైనా పెడితే తప్పనిసరిగా తినాల్సిందే, అది ఏదైనా తినవలసిందే, విషమైనా తినాలి. అందుకే ఆ రోజుల్లో మాంసం పెడితే తినేవారు చచ్చినట్టుగా. ఈ తెలివైన వాడు ఇల్వలుడు సోదరుడు వాతాపిని ఏం చేసేవాడు, మేకపోతుగా మార్చి అటుగా పెడుతున్న ఋషిని, రండి మీరు మా దగ్గరికి, మీకు మేక మాంసంతో భోజనం పెడుతున్నాననేవాడు. పాపం వాళ్ళు వచ్చేవారు. ఈ సోదరుడు వాతాపిని మేకగా మార్చి వాడిని కోసేసి ఆ మాంసం వండి ఆకులో వేసి పెట్టేవాట. వాళ్ళ తిన్నాక వాతాపీరా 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 అని 3 సార్లు పిలిచేవాట. పిలవగానే వీడికి బ్రహ్మ ఇచ్చిన వరం వల్ల ఆ కడుపులో ఉన్న వాతాపి బతికేవాడు. మేకపోతుగా మారి కొమ్ములతో వాడి పొట్ట చీల్చుకుని బయటకు వచ్చేసేవాడు. దాంతో ఋషి చచ్చిపోయేవాడు. అప్పుడు మళ్ళీ ఈ వాతాపిని యథారూపంలోకి తీసుకొచ్చి ఈ అన్నదమ్ములిద్దరూ కలిసి ఆ చచ్చిపోయిన ఋషి యొక్క మాంసం తినేసేవారు. అలా ఎంతమందిని తిన్నారండి బాబో పాపాత్ములు. ఈ విషయం దేవతలకి తెలిసింది. ఇక ఈ దండకారణ్యంలో మునులు ఎవరూ బతికేటట్లేరు, ఇప్పటికి 10,000 మంది ఋషుల్ని వీళ్ళు తిన్నారు, ఇంకా మిగతా వాళ్ళకు కూడా సంకటం వస్తుందని కనిపెట్టి దేవతలంతా మహాత్మా అగస్త్య, ఋషులను రక్షించడానికి, దేవతలను రక్షించడానికి నీవు కంకణం కట్టుకుని అక్కడికి వెళ్ళాలి, ఆ ఎల్వలుడు వాతాపి సంగతి చూడు అన్నట్ట. వెంటనే అగస్త్య మహర్షి కొంచెం పొట్టిగా పొట్టతో ఉంటాడు ఆయన, భార్యని ఆశ్రమంలో అట్టేపెట్టి, అమ్మాయి నువ్వు ఇక్కడ ఉండని బయలుదేరట. దేవతలారా నిశ్చింతగా ఉండండి, ఋషులారా ఏమీ ఆ వాతాపి లేడు, ఇల్వలుడు లేడు, వాళ్ళ పీడపోయినట్టే, నేను బయలుదేరుతున్నాను అని దండకమండలాలు వేసుకు బయలుదేరాడు ఈయన. మంచి దిట్టంగా బలంగా పొట్టిగా పొట్టతో ఉన్నటువంటి అగస్త్యుడిని చూడగానే సంతోషపడిపోయాడు అండోయ్. ఎవరు? ఇల్వలుడు వాతాపి కూడా. బాగా భలే ఉన్నాడు వీడెవడో, కొంచెం మాంసం ఎక్కువగా ఉన్నట్టుంది, వీడు కూడా తినేద్దాం అనుకుని రాబోయ్ అన్నారట. అప్పుడు అగస్త్యుడు వచ్చాడు. ఇవాళ మా ఇంట్లో పితృకార్యం, పితృకార్యానికి మేక మాంసంతో భోజనం పెట్టడం మా ఆచారం, దా నీకు మేక భోజనం పెడతామనగానే మేక మాంసంతో భోజనం చేసి చాలా కాలమైంది, పూర్తిగా వండేసి పట్టుకురా, ఆ లోపల బాగా బలంగా ఉన్న మేకపోతోటి ఉంది, వెంట్రుకలు కూడా విడిచిపెట్టకుండా చర్మంతో పాటు వడ్డించేయి అన్నట.
వాడు తెల్లబోయి గిట్టలు పైన ఉన్నటువంటి ఆ తోలు ఎలా తింటారని అంటే నేను తినేస్తానన్నాడు ఈయన. వీడెవడో కొంచెం గట్టాడు, ఇవన్నీ తిన్నాక ఇంకా కొంచెం బలంగా ఉంటాడు అప్పుడు తినచ్చు అనుకుని ఆ వాతాపిని మేకపోతుగా చేసి ఇల్వలుడు అన్నవాడు కోసేశాడు. ఒక్క దెబ్బకి నరికేశాట పటక్కని. అలా కోసి పారేసి చర్మం తీసేసి పెద్ద ఆకోటి తీసి చర్మం గిట్టలు అన్నీ పెట్టాడు, కొమ్ములు కూడా అక్కడ పెట్టాట. మాంసం ఒక దాంట్లో పెట్టాడు. పెట్టావా అని ఆపోసిన పట్టాడు ఆయన. పైగా మళ్ళీ ఆపోసిన ఒకటి నీళ్లు పట్టుకుని ఆపోసిన బట్టి కొమ్ములు కూడా తినేశాడు ఆయన. ఈ రాక్షసుడు తెల్లబోయి అలా చూస్తూ ఉన్నట్ట. ఆ నోట్లో వేసుకోగానే కొమ్ములు లోపలికి వెళ్ళిపోయి అని నవ్వులేశాడు. జంతికలు నవ్వులుతాం చూడండి మనం పరపర, అలా గొంతికలో జంతికలా వేసుకుని కొమ్ములు తినేశాడు, పళ్ళు తినేశాడు, చర్మం తినేశాడు, మొత్తం మాంసం అంతా తిన్నాడు. సంతోషం, ఓ కడుపు నిండింది, తృప్తి పొందానన్నట్ట. వెంటనే ఈయన, నువ్వు తృప్తి పొందావు, ఇప్పుడు మేము తృప్తి పొందుతాం అని వాతాపి రా అన్నట్ట. ఈయన పొట్టెలా నిమురుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు. వాడు మళ్ళీ వాతాపి రా అంటే ఈయన జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు. ఆయన రమ్మంటాడు, ఈయన జీర్ణం అంటాడు. 3 సార్లు అయిపోయింది, వాడు కడుపులోంచి బయటికి రావట్లా. అప్పుడు ఈ ఇల్వలుడికి మతిపోయి ఏం జరిగిందన్నట్ట. అప్పుడు నవ్వి ఆయన, ఇక బయటికి ఏం వస్తాడు, నీ మంత్రతంత్రాలు పని చెయ్యవు, వాడు కడుపులో పూర్తిగా జీర్ణం అయిపోయాడు, నాకు జీర్ణం అయిపోయింది. ఈ పాటికి యమలోకానికి పోయాడు అనగానే ఆయన మీదకు దూకెట్టవాడు. నా సోదరుణ్ణి కడుపులో వేసుకుని జీర్ణం చేసుకుంటావా, చంపేస్తావా, నీ సంగతి చూస్తాను అని అమాంతంగా భయంకర రాక్షస రూపం ధరించి గోళ్లతో కోరలతో ఆయన్ని చీల్చి తినడానికి మీదకొస్తే వెంటనే కళ్ళు అలా తెరిచాట, రెండు కళ్ళు అలా తెరిచాడు. అగస్త్యుడి కళ్ళు అలా తెరవగానే ఆ అగస్త్యుని రెండు కళ్ళల్లో నుంచి భయంకరమైన అగ్నిజ్వాలలు వచ్చాయి. ఆ ఇల్వలుడు కాలి బూడిదైపోయాడు అంతే. వాడి ఎండిపోయిన గడ్డి కాలిపోయినట్టుగా కాలిపోయాడు. భోగి మంటకైనా ఇంకా కట్టెలు పూర్తిగా కాలవు, వాడు మాత్రం పూర్తిగా కాలిపోయాట. ఆ దెబ్బకి దేవతలు ఆనందపడిపోయి ఇల్వలాసుర దమనుడు, వాతాపి విరోధి అని బిరుదులిచ్చారు, ఆయన్ని గౌరవించారు. అంతటి మహానుభావుడైన అని ఆ అగస్త్యుని యొక్క ఆశ్రమానికి వెళ్ళారు. నిజానికి అగస్త్యుని అసలు పేరు అది కాదు, ఆయన అసలు పేరు ఎవరికీ తెలియదు. ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి. మధ్యలో కుంభసంభవుడు, ప్రచేతసుడు లేక ప్రాచేతసుడు అని పేర్లు వచ్చాయి. ఈ అగస్త్య నామం ఎప్పుడు వచ్చింది? ఆయనకు అగస్త్యుడు అనే పేరు రావడానికి గల కారణం వింధ్య పర్వతాన్ని వంచినప్పుడు వచ్చిందిట. అగ అన్న నగ అన్న కొండ, అందుకే పార్వతికి అగజ. కొండని పడగొట్టి స్తంభింపజేసి మళ్ళీ సూర్యుడి యొక్క గమనాన్ని యథాతథంగా కొనసాగేటట్టు చేయటం వల్ల అప్పటి నుంచి అగస్త్యుడు అని పేరు వచ్చిందిట ఆయనకి. అదిగో ఆయన యొక్క ఆశ్రమం ఇది అని ఆ మహానుభావుడు ఆయన దగ్గరికి వెళ్ళాట.